Hi friends, welcome back to our channel. పిల్లలకి evening snacks ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే 5 మినిట్స్లోనే ఇలా fluffy bread omlette అయితే ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందుట్లోకి 2 ఎగ్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక టమోటాని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి ఒక స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడినట్టు సాల్టు, చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూను శనగపిండి అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్నాక ఒక విస్కర్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ పాటు ఎంత బాగా మిక్స్ చేసుకుంటే ఆమ్లెట్ అనేది అంత ప్లఫీగా అంత టేస్టీగా అయితే వస్తుంది. ఇలా 5 మినిట్స్ పాటు కంటిన్యూస్గా కలుపుకున్నాకైతే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా బ్రెడ్స్ తీసుకొని వాటిని నేను చూపిస్తున్నట్లుగా మధ్యలో రౌండ్ వచ్చేలాగైతే కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా Fluffy bread omlette అయితే వేసేసుకుందాము. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందుట్లోకి ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్లఫీ ఆమ్లెట్లోకి నెయ్యి వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కన్నా నెయ్యితో చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. కాబట్టి నెయ్యినే యూజ్ చేయండి. ఇలా నెయ్యి అనేది వేసుకున్నాక ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి ముందుగా మనం కట్ చేసుకున్న బ్రెడ్ని అయితే వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత అందుట్లోకి ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని కూడా అందుట్లో వేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు అయితే అలా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన బ్రెడ్ని అయితే పెట్టేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నట్లుగా బ్రెడ్ కూడా అయితే పెట్టేసుకొని కొంచెం ప్రెస్ చేసుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టవద్దు. అలా పెడితే కనుక ఎగ్ అనేది కుక్ అవ్వదు, తినడానికి కూడా బాగోదు అనమాట. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని గీ అనేది అప్లై చేసుకుంటూ చక్కగా అయితే కుక్ చేసుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ పాటు అలాగే ఉంచుకుంటూ అయితే కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక వైపు కూడా తిప్పుకొని ఇంకొక వైపును కూడా అయితే కుక్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అప్పుడే బ్రెడ్ ఆమ్లెట్ అనేది చాలా టేస్టీగా చాలా ప్లఫీగా అయితే వస్తుంది. ఇలాగ కుక్ చేసేసుకున్నాక ఇప్పుడు వీటిని చక్కగా ప్లేట్లోకి అయితే వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అనమాట. పిల్లలైతే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా తింటారనమాట ఇలా చేసి పెడితే. మరి మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thanks for watching. Keep supporting our channel. Bye friends.